నుంచి ఎదురు.
హ్యాపీ ఆకాష్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఆకాష్ థమ్స్ అప్ గెలుచుకుండు.
Hello guys, back to our channel
Welcome back to
Gully boys four five
four five six.
ఈ రోజు వచ్చి కంటెంట్ ఏంటంటే మనం ఇది ఒక గేమ్ ఆడుతున్నాం అనమాట.
ఏమైనా పని బ్యాక్ ఫ్లిప్
ఈ బాటిల్ తో ఏది ఆడదా
బాటిల్ ఫ్లిప్
నేను ఇస్తా.
ఒకసారి. ఇట్లా వస్తే ఇట్లా గిఫ్ట్లు వస్తాయి అనమాట.
ఇట్లా పడాల.
థమ్స్ అప్, చిప్స్,
ఇంకా ఇంకోటి
ఆలు బుజ్జి
ఆలు బుజ్జి, ఇట్లా వీళ్ళకి గిఫ్ట్స్ వస్తాయి అనమాట.
కూడా ఉంది.
ఎవరు మంచిగా ఆడతారో వాళ్ళకి ఇవి.
దత్తనికి మాత్రం ఫస్ట్ గాయస్.
ఒకవేళ ఒక్కడే అన్ని మంచి గెలిస్తే అన్ని ఆయనకేనా?
క్యాంప్ అంట.
అంతే అంతే
ఒకటే కలిసి ఒక్కొనికే మళ్ళీ అంతే,
రైట్
అన్నొక్కంతే.
అన్న ఒక్కొనికే.
రైట్. మళ్ళీ వెయ్యాలి, కరెక్ట్ వేయాలి అందరూ. ఇప్పుడు ఎంతమంది మీరు? ఆకాష్ ఆడు,
ఆరు మంది ఉన్నాం.
ఆరు.
ఆకాష్ చేయలేపు, ఆకాష్, హేమంత్,
ప్రెసెంట్
వీడైతే అన్ని చీటింగ్ ఆడతాడు, వీడైతే అన్ని చీటింగ్ ఆడతాడు,
దత్తు, దత్, శరణ్,
present
అన్ని చీటింగ్ అన్ని చీటింగ్ ఆడతాడు.
ఆకాష్, విష్ణుగాడు, విష్ణుగాడు. రైట్. సరిత కూడా ఆడుతుందా ఇలా?
ఎస్
నేను కూడా ఆడతా మళ్ళీ, నేను ఎందుకు ఆడొద్దు?
రైట్ రైట్. స్టార్ట్ స్టార్ట్ చేద్దాం.
ఆడ ఆడవాళ్ళకి అలవాటు లేదు.
start. First, second, third, fourth.
సరే ఇప్పుడు చూడండి Guys మేము ఎట్లా ఆడుతామో.
నేను ఫస్ట్ నేను ఫస్ట్ కాదు.
చలో ఫస్ట్ Akash, first Akash.
Hemant
Second నేను
అరే ఆకాష్
విష్ణు ఆవు కొంచెం.
చూడండి గాయస్.
కానీ స్టార్ట్.
చెయ్యి ఆకాష్ నువ్వు.
ఆకాశాడు బ్రో.
అరే నువ్వు ఆకాశారా?
First Akash.
Akash start, Akash start.
ఓ
సరే,
గెలుచుకున్నావు.
ఈ మొన్న గెలిచిన
ఏం చూపి ఆకాష్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఆకాష్ థమ్స్ అప్ గెలుచుకుండు.
థమ్స్అప్ కాదు, కాకపోలా.
క్యాంపకోల.
Second time chips chips chips. అయ్యి అమ్మ, ఆకాష్ శేషుడు వేసుడే చిప్స్
ఆకాష్ ఫుల్ ట్రైనింగ్ ఉందిరా నీకు దీని మీద.
ఇన్నాళ్ళు ట్రైనింగ్
పోయింది.
పోయింది. ఇప్పుడు నెక్స్ట్
బిస్కెట్
బూజీ పోయింది నీకు. బూజీ
హేమంత్.
పట్టుకున్నాడు,
ఫస్ట్ చేసి అయిపోయింది,
సరే, last chance, last chance Hemanth గానికి.
లాస్ట్
పోయింది.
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 ఇప్పుడు ఇప్పుడు సరిత
అప్సెట్ అయిపోయినావా? ఎట్లా వేయాలో ఏమో నాకైతే.
పోయింది.
దత్తు
ఏ ఇంకా ఉన్నాయి రెండు ఛాన్సులు.
Three chances.
Three chances పోయింది.
అదే మళ్ళీ నాకు
సెకండ్ ఛాన్స్ పోయింది సరితది.
ఈ తర్వాత ఈడు నేను
గాయస్ నాకు ఛాన్స్
దేవుడా
లాస్ట్, నేను లాస్ట్,
ఇవ్వలేదు.
నేను వాని కొట్టేటట్టున్నా. వీడురా
నేను లాస్ట్.
లాస్ట్ అంట శరణ్ గాడు ఇప్పుడు.
ఈడేరా ఈడ
యో శరణ్ గాడు ఖతర్నాక్ వేసాడు. థమ్స్ అప్ చూపి ఏమి ఇచ్చిండు?
క్యాంపా
ప్యాకెట్
క్యాంపా క్యాంపా
క్యాంపనా క్యాంపా.
క్యాంపా క్యాంపా కంప పోయింది.
పోయింది. ఇంకొకటి ఇంకొకటి ఇంకొక ఛాన్స్.
ఇప్పుడు విష్ణుగాడు
ఇంకొకటి.
ఆహా ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉందా? ఓ చిప్స్ చిప్స్ చిప్స్.
అది
పండగ విష్ణు ఇప్పుడు నువ్వు
ఆ విష్ణుగాడు కూడా పోయింది. మళ్ళీ
ఒకటి అయిపోయింది.
అయ్యో త్రీ టైమ్స్ ఉంది విష్ణు.
ఇంకోటి, ఇంకోసారి విష్ణు. ఏయ్
ఇంకొకసారి పోయింది.
థమ్స్అప్ కావాలొద్దా? అయ్యో
యా ఇంద్రా విష్ణు ఇంకొకసారి మంచిగా గట్టిగా మంచిగా
ఇంకొకసారి వన్ టైం వన్ టైం.
మంచిగా
Thums Up వస్తా, థమ్స్ అప్.
జై శ్రీరామ్.
మంచిగా. అయ్యో సరే, ఇప్పుడు దత్తుగాడు
పోయినరా
నేను గెలిచినాం సేమ్
ఆడుతున్నాడు.
దత్తు.
ఇద్దరం.
దత్తు గాడు మీకు నాకు తెలిసి దత్తుగాడు గట్టిగా వేసేస్తాడు,
ఎవరు నవ్వద్దు.
గట్టిగా వేస్తాడు కదా
ఆడికి అలవాటైంది బాగా.
బాహుబలి బాహుబలి.
ఫ్లిప్.
అరే అరే నేర్పి నవ్వే
అబ్బా
బాహుబలి వాడు.
రైట్.
అదిగో చెప్పినదా
ఓ ఒకటి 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 ఇచ్చేసే దత్తుగానికి.
క్యాంపు కెంప క్యాంప.
క్యాంపా
కెంప కెంప కెంప.
ఏం కాదు
చలో స్టార్ట్ చేయి.
ఇది గాలికి వచ్చేస్తుందమ్మా.
నువ్వు తీసుకో, అది ఉండని దాన్ని వదిలేసే, నువ్వు గేమ్ ఆడు.
దాని వదిలేసి.
అయిపోయింది కదా, మళ్ళీ ఆడాలా?
ఆహా ఇంకో రెండు ఉన్నాయి.
అరే నువ్వు పెడతాను మొత్తం మనసు.
Right right start.
Start.
Dattu పోయింది పోయింది.
బోస్
అరే
అరే ఆడనీయలేంరా,
అరే నువ్వు అట్లా గుంజాకు.
చీటర్ గైస్.
చీటర్ చీటర్.
కావాలని చేస్తుంది చీటింగ్.
Right, chips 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 chips.
అక్క ఛాన్స్ అయిపోయింది, అయిపోయింది. Chance over తుమారా.
అరే
ఆలు బుజ్జి ఎవ్వరికి దక్కట్లేదు.
తాళ్ళు బుద్ధి థర్డ్ రౌండ్కి వస్తుంది,
ఫస్ట్ చిప్స్ ఆలు బుజ్జి, ఎందుకంటే ఆలు బుజ్జి అందరికి ఇష్టం కాబట్టి లేట్ ఇవ్వాలి.
అందుకే లాస్ట్ అది.
ఇప్పుడు ఆకాష్ ఆడు.
ఓ మళ్ళీ ఉందా?
పోయింది. ఒక్కొక్కటే ఒక్కొక్క ఛాన్సే. First time three times, first time three times.
First అంతే, వన్ టైం అందరికీ అంతే.
Second time one time.
First time కాబట్టి ఒకసారి దేవుడికి అది ఇది అంటారు కదా.
వేయండి.
ఇగో నేను నేను ఇప్పుడు వేస్తాను.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏ జరుగురా బై,
సరిత సరిత చేస్తుంది.
మూతలు పట్టుకున్నాయి అన్నాక
ఆ కొండ మీద పడుతుంది.
ఓ Saritha, better luck next time.
నువ్వేరా
next Time
Better luck next time.
Sharan గాడు ఇస్తున్నాడు. ఓ పోయింది.
విష్ణు, నువ్వే.
పోయింది. విష్ణు నువ్వే.
ఇప్పుడు విష్ణు గాడు.
Vishnu వేసా విష్ణు.
ఇంకెన్ని ఉన్నాయి? థమ్స్ కంప కంప ఎన్ని ఉన్నాయి?
త్రీ ఉన్నాయి క్యాంప్.
మూడు కంపలు ఉన్నాయి. యా విష్ణు కంప
కంప కాదు నాన్న, క్యాంపు
క్యాంపోనా? ఓకే.
క్యాంపా?
కంప
క్యాంప్ అని కంప అంటారు గైస్.
అరే కంపు
కంప అంటుండు మీ అన్న.
కంపు అంటే మీరు కంపు అంటున్నారు.
ఏ నాదా మా బాయ్
అయ్యే ఇదే థర్డ్ రౌండ్ లాస్ట్ ఇంకా.
ఓ ఇచ్చేయానికి ఇప్పుడు
ఓ
ఆలు బుజ్జి.
ఫస్ట్ రౌండ్ లో అన్ని గెలుచుకున్నది ఆకాషే.
ఆలు బుజ్జి. అరే చూపిరా, ఓలే ఓలే ఏం గెలుచున్నా చూపియాలే. ఉట్టిగా చూపియకుండా నువ్వు ఎన్నిసార్లు చూపిస్తావు?
గైస్ నాది ఇది. ఏం లేదు.
నువ్వేమేం గెలుచుకున్నావు ఆకాష్?
రెండు సార్లు
ఆకాష్ ఒక చిప్స్, ఒక
ఆకాష్ నువ్వేమేం గెలుచుకున్నావు?
నువ్వు బాటిల్ పిప్పే.
చిప్స్ ఒకటి, లేస్ ఒకటి.
త్రీ త్రీ త్రీ.
అయిపోయింది అయిపోయింది.
ఏమంతి గాడు ఏమంతి గాడు ఏం చేయాలి?
గైస్ ఫోర్ రోడ్ వేసింది గైస్, ఇది ఇంకా వేయలేదు
అరే మంచిగా చేప మంచిగా పెట్టుకొని. ఇప్పుడు హేమంత్ గాడు పాపం హేమంత్ గాడు ఒక్కడు కొట్టలేడు.
గైస్.
బాటిల్ బాటిల్
ఇప్పుడు హేమంత్ గాడు కొడుతున్నాడు చూడు.
అయ్యి
యో
ఓ
నాది రాలే.
షెట్.
నేను నాకు ఒకటి
ఇప్పుడు సరిత కూడా ఏం కొట్టలేదు, సరిత చూద్దాం. ఓ సరిత కూడా పోయింది.
ఇప్పుడు నా టర్న్ గైస్.
ఎందుకురా నాకు ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి?
యో ఏ విష్ణుగాడు.
ఎయిరా రే.
విష్ణు బాహుబలి.
యో పోయింది.
అయ్యో
అరే నువ్వు అయిపోయిందా? నువ్వు గెలిచేసినావు.
ఆహా ఉండదు,
యో పోయింది పోయింది.
గెలిచేసిండు. అయిపోయింది. మూడు గెలిచి ఎందుకంటావురా వన్ అంటే
దత్తు కూడా పోయింది.
గెలిచేసినావు.
ఏ ఆగ ఆడని అనుకొకటి.
ఆగు.
ఆడాల అవి అన్నీ ఇంకా.
పోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఏమంతే ఆడు. యో
ఇట్లా ఇట్లా అట్లా
చూడాలి ఎట్లా వేయాలి గేమ్ అంటే అట్లా ఉంటుంది. ఆ దత్యాన్ని బాగా అలవాటైంది.
జై శ్రీరామ్.
అరే పడేది
శరణ్
జస్ట్ మిస్.
వెనక్కి జరుగు.
ఎవరికి ఇప్పుడు ఓలు ఓలుకి రాలేదు, సరితకు రాలేదు, హేమంత్ గారు రాలేదు. వావ్. ఓ
తాకింది, నెత్తి తాకింది.
ఓ పోయింది.
ఓ
విష్ణు విష్ణు విష్ణు.
ఎయిరా
అది బండి
ఇట్లా ఇట్లా వేసిండ్రు.
ఓ ఓ ఇచ్చే ఇచ్చే
ఓ
వాళ్ళు
ఇచ్చే వాళ్ళు బుజ్జి మీద
ఇది
ఆ చూపు
కన్నేసిండ్రు
ఇది
చూడండి గాయస్,
గట్టిగా.
దత్తు దత్తు ఫేవరెట్ అన్నమాట. ఇది అన్ని నుంచి దీని నుంచి ఎదురు
దొంగ చూపు.
ఇప్పుడు హేమంత్ గారు కమాండ్. హేమంత్ భాయ్, ఆకాష్.
Akash bye, Akash bye, Akash bye. D J D J D J.
ఓ
ఇప్పుడు గెలిస్తే మళ్ళీ ఇంకొకటి ఇస్తారా?
సరే
రౌండ్ అంతే, రౌండ్ మళ్ళీ రౌండ్,
అంటే మళ్ళీ ఇస్తారా ఇది?
సెకండ్.
Second round ఫస్ట్ కానీ
సరే వెయ్యి వెయ్యి హేమంత్ వెయ్యి.
అరే వస్తున్నాయి.
వస్తున్నాయంటే మంచిగా చేసుకోవాలి మీరు. ఓ
అరే ఆడ ఏడమే నాకు తెలిసింది.
సరే లాస్ట్ ఛాన్స్, ఒక ఛాన్స్ ఇద్దాం హేమంత్ భాయ్కి.
ఛాన్స్.
ఆడ ఏడు ఏయ్
ఇప్పుడు నీ నీది కూడా గుంజుకుంటాడు ఆడ.
అట్లా వద్దు బేటా.
అక్క సెకండ్ రౌండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
పోయింది. సరుతుంది ఇప్పుడు.
నాకే ఇందిరా బాయ్ ఇది పర్షాన్.
నువ్వే అన్ని నీకే పడుతున్నాయి.
ఓ
పడింది, పడిపోయింది.
పడిపోయింది.
నేను మళ్ళీ వేస్తా, మళ్ళీ వేస్తా.
సరే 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 అక్కకి ఇయ్యాలగా.
సరే పోనీ అని ఇచ్చేస్తాం ఛాన్స్ సరతక్కకి.
ఆ ఫోన్
టిల్లుగాడు అన్నిసార్లు తీసుకుంటే
ఏమైంది ఇచ్చినాను కదా.
ఓ
మీ ఇద్దరికి ఈరోజు లక్ బాగాలేదు.
ఈ లక్ బాగాలేదు నిజంగా.
నువ్వురా?
ఏ ఎందుకు లక్కు కాదే?
మళ్ళీ ఏది
అయ్యో మేము ఇది
అది
ఆ విష్ణుగాడు కొట్టిండు, మీకు
కొనాలి
పోరోడు కొట్టిండు, పోరోడు
అర్థమవుతుందా?
వేరా
అంటే వాళ్ళు ఆడుకుంటుంటారు కాబట్టి వచ్చింది.
పోయింది.
నువ్వే ఇచ్చినావు.
ఏమైందిరా మళ్ళీ?
ఇప్పుడు విష్ణుగాడు ఎట్లా ఇస్తాడు ఉన్న.
అంతి అన్ను
ఓ షట్ విష్ణు.
విష్ణు క్లాస్ పెట్టాను విష్ణు కోసం.
డుబుడే డుబుడే
చల్
ఏ ఓడిపోయినరా?
దత్తుబాయ్ జల్లై.
షేక్ చేయకురా,
పోతుంది పోతుంది మళ్ళీ నీ ఇష్టం, నీకు దొరకదు.
ఓ మళ్ళీ గెలిచిండ్రు. ఏ అదే ఎందుకు ఇస్తావు, ఇది ఇయ్యాలా? అదే ఇయ్యాలా?
ఏ chips
Chips
I want this.
No
I want this.
No No
chips.
అవును మూడు.
ఏ అప్పుడు ఇప్పుడు ఇద్దట్లో ఎవరికైనా ఎవరు గెలిస్తే చూద్దాం.
అక్క సెకండ్ రౌండ్, అక్క సెకండ్ రౌండ్. ఇగో ఇచ్చేకో.
ఇచ్చానా?
ఏయ్ మళ్ళీ గెలిచిన
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరు?
ఇప్పుడు మళ్ళీ ఆకాశ వచ్చింది.
Akash come on fast Akash.
డబ్బులేరా
అందరినీ వేసినావు, ఒకసారి నా బదులు నువ్వు వేయచ్చు కదా.
అది అట్లా అనద్దు, పోతుంది మళ్ళీ పోతుంది.
నేను ఒక్కసారి వేసినట్టు నాకే వస్తాయి మళ్ళా.
ఒక్కసారి పోయిందిరా.
పోయింది. ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు గెలవలేదు కాబట్టి మీకు ఏ మంత్కి నీకు రెండు రెండు సార్లు టైం ఇస్తాం.
ఓకే
ఓ లేసారు చూద్దాం.
ఓకే
ఏయిరా నా వల్ల
ఒకటి అయిపోయింది,
ఓ
ఒకటి అయిపోయింది.
ఏయిరా మన
రెండు
ఓ
జ్యూస్లు పోతున్నాయిరా.
అయిపోయింది,
ఇప్పుడు సరితా చూద్దాం ఏం చేస్తావు.
జ్యూస్ లేం బావు, జ్యూస్ లేం బావు మనకుంటే
అట్లా లేదు, నేను
ఒకటి
అట్లుండవు.
మూడు సార్లు ఛాన్స్ ఇస్తా, మూడు రౌండ్ ఛాన్స్ ఇస్తా.
మూడు సార్లు
రెండు ఇప్పుడు అయిపోయినా అయిపోయినాయి రెండు.
రైట్.
అయిపోయింది.
శరణ్ బాయ్ బిడు.
ఇప్పుడు మళ్ళీ నేను
బియో
ఓ
ఇప్పుడు అడగకండి.
తినవద్దు.
ఎన్ని గెలుచుకోరు ఒక్కొక్క
చిప్స్ అన్నీ అయిపోతున్నాయి.
ఏ ఆలు బుజ్జి
ఆలుబుజ్జి అంట అమ్మల ఆలుబుజ్జి.
ఆలు బుజ్జి. ఓ నీకు రాలేదా ఇది? సో ఫస్ట్
అరే
ఇంకా ఆలు బుజ్జి
ఆట
అదే ఆకాష్ నీకు ఎన్ని వచ్చినాయిరా?
ఉన్నావా?
మూడు.
ఏ అమ్మ ఆకాష్ ఆడు మూడు కొట్టిండు.
ఇదే మనమే. ఓ విష్ణు
ఏ
ఆడు విష్ణు నువ్వే.
సబీర్ విష్ణు.
పోయింది.
అబ్బా బాబా బాబా ఆహా
అయిపోయింది. దొంగగా చేసి.
ఏ బాబు బేబీ బేబీ అనకూడదు దాన్ని.
సరే నేను
పోయింది.
ఇప్పుడు నేనే.
నీ వల్లనే ఇదంతా, నీ వల్లనే.
జై శ్రీరామ్.
ఓ రామా,
ఏ అమ్మ జై శ్రీరామ్ అన్నా కూడా వాడలేదు రా భయ్.
ఎన్ని ఛాన్సెస్?
టూ
త్రీ అన్నాడు.
టూ ఉంటుంది నీకు. చూసే ఇది సెకండ్ ఛాన్స్, ఇంకో ఛాన్స్ ఉంటుంది అంతే.
చెప్పు.
సరే టూ అంట నీకు.
టూ అంట, టూ ఛాన్సెస్
అన్న ఇది లాస్ట్ ఛాన్స్ వాళ్ళకి, పదకొండు వాళ్ళకి ఇస్తాను వాళ్ళకి.
అయ్యి
అయ్యరా.
ఎందుకు పక్కకున్న వాళ్ళకి?
ఒకటి అయిపోయింది,
అరే మంచిగా ఇట్లా బట్టి
రెండు వాళ్ళకి రెండు ఛాన్సులు తీసుకున్నా.
అంటే రాలేదు కాబట్టి ఇస్తుర్రా రెండు ఛాన్సులు.
రెండు అయిపోయింది.
వన్
అరే నువ్వెందుకు
అక్క మామూలుగా అయితే వేస్తాను.
గైస్ మనం ఒక మ్యూజిక్ వేద్దాం.
వేయాలా వద్దా?
అయ్యండి.
వేయాలా?
సరితే తెలుసా చూసాం, సరితే వేస్తా.
వద్దా?
వేసేసిన.
నీకు కూడా వేసేస్తా.
ఈ
చూడు మమ్మీ,
ఇచ్చుకో నాకు మన ఇద్దరు.
నాకు తెలిసి ఇది నాకు రాదని తెలిసే ఈ ఈ ఆట పెట్టిరు వీళ్ళందరూ కలిసి.
మీరే కదా తీసుకోమన్నారు.
నాకు రాదు.
అంటే తెమ్మని నాకు ఇది రాదు కదా ఆడని.
నాకు రా అక్క.
నేనే అది నేనే పెట్టిన గేమ్ ఏంటంటే చాలా వీళ్ళు అది కూల్ డ్రింక్ ఇప్పిద్దాం పద అంటే ఇది ఒక ఈ గేమ్ ఆడదామని నేను పెట్టిన.
సరే వేయండి వేయండి.
ఇప్పుడు వేస్తున్నా.
ఎయ్ సరితా ఎయ్
అయ్యా అక్కడ వాళ్ళు వచ్చారు.
అక్క నేను చూసినాక నేను కూడా
నేను చూస్తాను అన్న, నేను చూస్తాను.
అది వేసినా బై వేసిన.
వేయలే, నేను చూస్తాను,
థమ్స్అప్ వచ్చేసిందా? నాని థమ్స్అప్.
ఏ ఏయ్ గేమ్ గేమ్ లెక్క ఆడరు నేను చెప్తున్నా.
నేను చూస్తున్నా. అరే ఇట్లా చేయొద్దు. చీటింగ్ ఆడతారు గైస్ వీళ్ళిద్దరు.
అరే నాకు రాదని తెలిసి ఆడుతురు.
ఇంకా అవ్వలే, వేయలే. రెండు ఛాన్సులు అవ్వలేరా?
ఏ వేయలే వేయలే.
ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా చేస్తా దేవుడా, దేవుడా నా కోసం
ఏ లే విష్ణు,
దేవుడా దేవుడా.
ఒక్కటి.
ఇంకొకటి ఉంది, ఇంకో ఛాన్స్ ఉంది.
ఏ రెండు ఛాన్సులు. రెండు ఛాన్సులు.
రెండు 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 ఏ
అయిపోయింది.
ఏ రెండు ఛాన్సులు రా.
రెండు ఇంకోటి ఉంది.
అయ్యే కుళ్ళు
కుళ్ళిపోతాడా?
ఓ బగిడి పోతారు.
ఇప్పుడు ఇక నేను నేను వస్తా ఇప్పుడు
అరే నాదా
నా బదులు వేయచ్చు కదా నవీన్.
ఆగండి.
నా బదులు తెస్తాను విష్ణు.
వస్తున్నా నేను కూడా.
ఏదో విష్ణు నువ్వు
విష్ణు
నా బదులు నువ్వే అన్న.
విష్ణు బదులు నేను వేసేసుకుంటా. నాకు వచ్చేస్తే చిప్స్ ప్యాకెట్ విష్ణు బదులు నేను వేసేసుకుంటా.
మా ఎయ్యిరా.
వేసుకోనా ప్లీజ్ రా.
ఏ వాడు వేస్తాడు.
విష్ణు బదులు
ఏరా
ఈ ఒక్కసారి వేసుకుంటారా?
నా బదులు తెస్తాను.
ఏరా విష్ణు ఏయ్ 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 పడాలా మంచిగా.
ఏయ్ విష్ణు పడాలా?
కోయా అరే
ఏయ్ అమ్మా
బాబా
నేను ఇప్పుడు
కోయా
కోయి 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 అన్నాడా?
ఇప్పుడు పడితే నాకు ఏమిస్తారు?
ఏమన్నా కోయారే అన్నాడు.
ఏ లేండి,
లేవాలంటే లేవంటారు అందరు.
పడ్డది పడ్డది. రైట్ ఇప్పుడు వాళ్ళు
అది కావాలి. ఈ రెండు ఉన్నాయి,
ఇవి నావి.
రెండు ఉన్నాయి నాకు ఏదో ఒకటి.
ఏ బాబా
ఆకాష్, నేను ఇప్పుడు గెలిచిన ఆకాశు.
ఆకాష్
ఏదో నాకు కూడా వచ్చింది. ఏమనుకుంటే మనం బయట ప్లేయర్.
అరే అన్ని మీరే తీసుకోండి రా, నేనేం తీసుకోకుండా వెళ్ళిపోతున్నా.
తీసుకుంటాం.
ఏమంటే ఆడుతున్నా రైట్.
ఎస్, ఇదే లాస్ట్ ఛాన్స్, రెండే ఉంటాయి, ఇంకా
మేము తీసుకుంటాం లేదు.
ఇది ఒక్కటి
పడలే.
అక్క చూసి పడింది.
రౌండ్ ఏమైనా కానీ ఈ ఒక్క రౌండ్లో మీకు రాకుంటే అవి మాకే.
ఏ పడింది.
అవును అంతే.
ఆహా, అదే
ఆహా అంతే కదా.
కాదు
అదేంది
ఈ రౌండ్ లో మీకు రాకుంటే ఛాన్స్ అవి మాకే.
ఆహా అది
అంతే అంతే.
అదేంటి?
గెలవాలక్క. మేము ఇయ్యం చీటింగ్ ఆడుతుంది గైస్.
మూడు రౌండ్లు అన్నాం, నాలుగు
గేమ్ గేమ్ లా
సరే ఇప్పుడు మీరు వెయ్యి ఫస్ట్ వేసినాక మాట్లాడదాం.
లాస్ట్ రౌండ్ అంట.
థమ్స్అప్ ఓల్దాలు చేతులు పట్టుకో.
పట్టుకో పట్టుకో, నేను అసలు పట్టుకో.
ఆ కూల్ డ్రింక్ పట్టుకోరు ఓల్దాలు.
వీళ్ళు పెట్టిర్రు
నీదే పట్టుకో విష్ణు.
రైట్, ఏమంతి ఆడ వేస్తున్నాడు?
ఇదేం ఎన్ని ఛాన్సెస్?
రెండు ఇదే లాస్ట్.
రెండే.
రెండంట.
అవును రెండు లాస్ట్ ఇది.
ఒకటి ఓవర్,
బా మిస్ రా జస్ట్.
రెండు ఓవర్.
జన్మకి కాదు ఇంకా అది.
ఏమంతి
ఈసారి రెండు తీసుకుందాం అక్క.
ఈ రౌండ్ అయితే మాత్రం ఎవరు గెలిచినా గెలవకున్నా లాస్ట్ కి మాకే ఇవన్నీ.
ఫస్ట్ వెయ్యి వేసినాక మాట్లాడు.
ఈసారి పడితే మాకు ఇది ఇచ్చేయవా?
ఆహా ఇయ్యం.
రెండు రెండు సెట్ అయిపోతాయి నాకు.
అక్క మెల్లగా చేయక అంతే, మెల్ల మెల్లగా.
ఎట్లా అంటే ఆకాశ్ తరఫున నేను ఒకటి వేస్తాను.
మెల్ల అంటే అస్సలు పడదు.
అబ్బా మిస్ అయిపోయింది.
ఓ పోయింది మిస్.
ఏ నువ్వేరా?
ఇప్పుడు శరణ్ లాస్ట్ రౌండ్ ఇది,
ఏమన్నా ఒక్కటే, ఏ ఒక్కటే జాగ్రత్తగా.
గెలిచినా గెలవకపోయినా అవి మాకే.
లాస్ట్ రౌండ్ పోయింది.
నువ్వే విష్ణు, నువ్వే.
వాళ్ళకి టూ ఛాన్సెస్ వచ్చినాయి.
మళ్ళీ మీరు గెలిచారు కాబట్టి మేము గెలవలేదు కాబట్టి
ఇప్పుడు లాస్ట్ అయిపోయింది లాస్ట్.
ఈడ ఇంకా గెలవలే కాబట్టి రెండు
ఎవరైతే గెలవరా వాళ్ళకి అవి.
అందుకే మాకు ఇట్లా రాదు ఆడదు కలిసి.
అయిపోయింది. అరే నేను నాకు గెలిస్తే ఇప్పుడు ఇది కావాలి.
ఆహా చూద్దాం.
చూద్దాం.
ఆడు చేయట్టు పెట్టిండు. ఆడి ఛాన్సులు
ఏ కాదు కాదు, గేమ్ గేమ్ లెక్క నడవదు.
ఏ గేమ్ గేమ్ లెక్క పెట్టుర్రి.
మరి ఆడి ఛాన్స్ అంటాడు.
సరే సరే నువ్వు వేయరా ఒకసారి ఛాన్స్. వెయ్యి.
ఏ కాదు, ఉడుగుడు అన్నాడు అంతే. ఏముంది దాంట్లో?
Right
ఉడుగుడు అన్నా అంతే.
right one two three start push.
చేయడుది
అయిపోయి స్వాహా.
విష్ణు నేను
అయిపోయింది. బాగా విన్నారు. చూడండి ఎన్ని ఉన్నాయి మా దగ్గర. మూడు ఉన్నాయి.
మనీ మనీ మనీ
ఏ
అంత సీన్ లేదు ఇప్పుడు. నవీన వస్తాడు ఇప్పుడు.
అరే ఇది నీకు
నువ్వు నా ప్లేస్ వచ్చి ఆడవా?
నేను ఒకటే గేమ్ ఆడతా.
ప్లీజ్ ఆడవా? ఒక్కొక్క గేమ్లో ఆడవా? చలో. ఏ చిక్కడికి ఇప్పుడు డాడీ
ఇస్తా ఇస్తా.
చలో నేను వేస్తా. అట్లనే కూర్చో, అట్లనే కూర్చో, అట్లనే కూర్చో. ఇక్కడ
ఇక్కడ నుంచి
వీడియో స్టార్టా
బాటిల్ ఇక్కడ బాటిల్ ఈ నేను వేయాలనా?
వేస్తారంట. ఇది తీసుకో, ఇది
గాయస్?
ఇగో వన్ టూ
మా డాడీ వేస్తుండు
విష్ణు లే విష్ణు.
త్రీ. అరే కాలు తాకింది, అని కాలు తాకింది.
చీటింగ్.
అందుకే నీకు వచ్చి ఆడని చెప్పిన.
వద్దు వద్దు, కాలు తాకి నేను వేస్తా, నాకు తెలుసు.
మా ఇద్దరు బదులు ఇప్పుడు నవీన
నవీన్ అన్నయ్య ఇది అక్క ఛాన్స్.
మీ మీది ఒకటి అయిపోయింది, ఒకటి
అంత సీన్ లేదు.
సరే
అది అన్న ఛాన్స్ దేవుడికి ఇచ్చేసిండు.
అయిపోయింది,
సరే ఇగో,
అదే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడే
అంత సీన్
ఇప్పుడు అక్క ఛాన్స్.
రెండు అయిపోయింది.
ఇప్పుడు అదే దేవుడి ఛాన్స్
సరే ఇగో.
నీది ఒక ఛాన్స్ అయిపోయింది,
ఆహా అక్క అయిపోయింది.
నీది రెండు అయిపోయింది.
ఆహా
తెలుసు నవీను.
అరే అది గేమ్ గేమ్లే కాడాలి.
నాదే నాదే
ఇగో లాస్ట్
సండే నీది ఒకటి.
అక్క నీకు నేనేస్తా, నాకు నేనేస్తా.
లాస్ట్. ఓ ఈ దత్తు ఏమంటే దత్తేస్తుండు.
రెండు
ఏ
నేను అక్కకి వేసిన,
ఏ నాకు వచ్చి నా కోసం వేసిండు, నా కోసం
ఇచ్చుకో.
నేను అక్క కోసం నీకు కూడా వేస్తా.
వేసిండు.
ఇది
ఇటు రావోయ్ అట్రా. లాస్ట్ ఒక్కటి
పాపం ఒక్కటి రాలే గైస్,
వచ్చింది నాకు.
మిగిలింది, ఓరికో చూద్దాం లాస్ట్ ఒకటి.
ఒక్కటి రాలే పాపం.
సరే ఇప్పుడు ఇగో నేను ఒకసారి ట్రై చేస్తా.
అక్క గెలుచుకుంది.
ఇగో వన్ త్రీ
ఇది అన్నకి, అన్నది ఇది.
నో
ఫోర్ పోయింది.
నీ బదులు నీ నీకోసం నేను వేస్తా ఒక్కసారి.
ఇప్పుడు నా పని నీకు నువ్వు వద్దు మంచిగా.
నువ్వు కూర్చో మంచిగా. ఏమంటే
నేను వేస్తా ఒక్కసారి.
అది రాదు.
అక్క మా ఛాన్స్ మళ్ళా.
మనం
ఏ మా ఇద్దరిదే,
జన్మకి రావు.
గెలిచేసినాం రా.
మా ఇద్దరు
వీళ్ళకి రాలేదురా, వీళ్ళకి రాలేదు, బాధపడుతుర్రు.
బట్ నాకు మాత్రం వచ్చినాయి దుడ్డ అంటే దుడ్డనే.
అవి వచ్చింది.
ఆ, రాలే అన్న, నా ఛాన్స్.
అయ్యో ఇక్కడ వచ్చిందంటే నీకు థమ్స్అప్ వస్తుంది కదా.
ఏ కూర్చోరా.
నేను ఏమన్నా చేస్తా.
ఓ నేను
అరే
నువ్వు వద్దు.
చేస్తాను సరే,
ఏ కూసోబోయ్
అక్కకి పోయింది.
నేను చేస్తాను సరే.
పడతా
ఓ పోయింది, నాకు రావట్లేదు.
నా ఛాన్స్.
ఓ షట్.
అన్న నేను
తందారు తారు
సరే ఓడిపోయారు కాబట్టి ఒకటే ఉంది.
అక్క నేను వేస్తా, నేను వేస్తా.
నేను వేసిన. ఏ రెండు సార్లు ఛాన్స్.
ఏ ఇది ఎన్నిసార్లు వేసుకుంటారా గేమా లేకపోతే ఇది?
జనమకి రావు.
నేను గాయస్ ఇగో నేను
చేయడం
అన్న టూ టైమ్స్ అన్న.
ఒక్కసారి ఛాన్స్ ఇస్తున్నా, మీరు ఏం చేస్తున్నారు? మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు వేస్తున్నారు.
పడింది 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 ఇడికి ఇడికి పడింది.
పడిందా? పడింది.
ఇదేంది గాయ్స్?
నేను ఒక్కసారి
హలో గాయ్స్,
ఏందో
ఒక్కసారి ఏమని నేను, అరే ఆగండి రా, నేను ఒక్కసారి అందరికి ఒక్కొక్కసారి ఏమని
ఆడకుండా వేరే వాళ్ళు ఆడిపించుకుంటున్నా.
ఒక్క ఛాన్స్ లే మాకు.
ఛాన్స్ ఇస్తే వీళ్ళు మూడు మూడు సార్లు వేస్తారు.
ఇద్దరు ఆడుకుంటారు.
కాదు, మేము గెలవలేం కాబట్టి మూడు మూడు సార్లు వేసినాం.
సరిత ఏమంది కాడు,
మీరు గెలిచింది కాబట్టి ఒక్కొక్కసారి.
అది ఎట్లయితుంది గాయస్? గేమ్ గేమ్ లేక ఆడాలి. సరే ఇగో మా దత్తుగాడు చూడు ఏమేమి గెలుచుకుండు.
ఏంటిది?
దత్తుగాడు ఒక లేసు, మళ్ళీ ఇది ఇంకో లేసు, ఆలు బుజ్జి.
ఇక మేము కూడా గెలుచుకున్నాం. ఇదైతే నేను కష్టపడి గెలుచుకున్నా గాయస్, చాలా కష్టపడి గెలుచుకున్నా.
అదే ఆగా ఓలోలు, ఆగు ఓలోలు ఏం గెలుచుకో చూపిస్తా. ఇదేంటి?
క్యాంప ఉప్పు
క్యాంప్ ఒకటి.
క్యాంపా కోలా
కాలు బజ్జి నాది, ఇది ఆలు బుజ్జి ఊరికాయ నాది, ఇది నాది.
నువ్వు నీ పట్టుకో, ఆయనకి ఇచ్చే. ఏడు ఉందిరా. సరే ఆయనకి ఇచ్చే అప్పవానికి
రెండు తెచ్చుకున్నా.
చి పోరలతో గొడవ గొడవలు ఆడుతురుతూ
ఇడు. అరే నేను చెప్తే ఇంట్రా. ఏం దత్తుగాడు ఒకటి క్యాంప్, క్యాంప్ అన్న ఇది క్యాంపా, ఆలు బుజ్జి ఒకటి,
క్యాంప రెండు రెండు.
రెండు ఆలు బుజ్జి మళ్ళీ లేస్.
లేస్ ఒకటి, మళ్ళీ ఇంకో లేస్, నాలుగు. సరిత
ఆయనకు తగ్గట్టే వచ్చినాయి.
ఇవన్నీ నేను కష్టపడి గెలుచుకున్నా guys, చాలా కష్టపడి.
no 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 no. ఇగో చరణ్ నువ్వేం గెలుచుకున్నావు?
వీళ్ళందరినీ గెలిపేయడానికి నేను గెలుచుకున్నా.
ఏమంత్ కాడు ఒకటి ఆలు బుజ్జి, క్యాంపా, లేసు. నువ్వురా ఆకాశాడు ఆగ్రా.
నువ్వు ఉత్తి క్యాంప క్యాంప చేసుకున్నాను నేను.
ఆకాశాడేమో ఒకటి క్యాంపా, ఒకటి లేసు, ఒకటి ఆలుబుజ్జి.
సేమ్ ఇద్దరం
ఇక విష్ణు నువ్వు?
క్యాంపా కోలా ఆలు బుజ్జి లేదు,
విష్ణు ఆడు రెండు, ఆడు వేసిన గ్రేట్.
అది నాదే, అది చేసుకో.
ఓకే సరే
వాడు ఒక్కటే గెలిచిండు.
కానీ ఒక్కటైనా గెలిచినా లేదా గాయస్?
సరిత అయితే ఇక తెలుసు కదా, ఒకటి
పోరోడు.
మూడు గెలిచినాం.
గెలిచింది, రెండు ఫ్రీ తీసుకుంది.
ఇగో వీళ్ళందరినీ నేను ఎంకరేజ్ చేసి ఆడిపించిన కాబట్టి మీరు గెలుచుకున్నా తెలుసా గాయస్.
ఆ సరే ఈ మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే
అబద్ధమే.
కానీ గాయస్ ఇది ఒకటి
లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పన్నా, మేము ఇంతగానే ఆడుతున్నాం కదా, ఇది ఆడుకున్నట్లేదు, ఇది నా కోసం ఇది నీ కోసం అని కొట్లాడినట్టు.
నాలుగు నాలుగు నాలుగు.
ఇది సరే కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you very much. Bye bye bye.
Bye bye.
ఇలాంటి మన గేమ్ ప్లే.
స్టార్ట్ అవ్వలే ఆడ.